శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నంద్యాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక పద్మావతి నగర్లో ఉన్న శ్రీకృష్ణ దేవాలయం శ్రీకృష్ణ జయంతి సందర్భంగా తెల్లవారుజామున స్వామివారికి అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించడం జరిగింది. భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి భారీ ఎత్తున క్యూ కట్టారు. శ్రీకృష్ణ కమిటీ సభ్యులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు పడకుండా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా యాదవ సంఘం ప్రతినిధులు, నాయకులు శ్రీకృష్ణ దేవాలయం నుంచి ఉట్టి ఊరేగింపు ప్రారంభించారు. అందంగా అలంకరించిన ట్రాక్టర్పై శ్రీకృష్ణ భగవానుడి ప్రతిమను ఉంచి పట్టణ ప్రధాన వీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. యువత, పిల్లలు భజనలు, కోలాటాలు, నృత్యాలతో సందడి చేశారని, చిన్నారులు రాధాకృష్ణుల వేషధారణలతో ఆకట్టుకున్నారని తెలిపారు. అదేవిధంగా శ్రీకృష్ణ జయంతి సందర్భంగా ఎప్పుడులాగానే శ్రీకృష్ణుడి వెన్న ముద్ద వేలంపాట పాడడంతో భక్తులు పోటీపడ్డారు. ఐదు వేలు పాడే పాట పోటాపోటీగా వేలపాట కొనసాగింది. అయితే ఎనభై ఐదు వేలకు దక్కించుకున్న శ్రీ బోధనం గంగమ్మ యాదవ్ వారి కుమారులు బోధనం చంద్రశేఖర్ యాదవ్ దక్కించుకోవడం జరిగింది. ఎప్పుడూ లేని విధంగా ఎనభై ఐదు వేలకు వెన్నముద్ద వేలంపాటలో పాడడం మొట్టమొదటిసారిగా వెన్నముద్ద దక్కించుకున్న బోధనం గంగమ్మ కుమారుడు చంద్రశేఖర్ కుటుంబ సభ్యులకు దేవుని ఆశీస్సులు ఉండాలని కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర్లు యాదవ్, విజయగౌరి యాదవ్, పృథ్వీరాజ్ యాదవ్, చంద్రుడు, పార్థసారథి, మెట్ల శ్రీనివాసరావు, హరి ఓబులేసు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణం వందే జగద్గురు. ఈరోజు మన పద్మావతి నగర్లో ఉన్నటువంటి శ్రీకృష్ణ దేవాలయంలో చాలా ఘనంగా శ్రీకృష్ణ జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. అదేవిధంగా నిన్న రాత్రి నుంచి పూజా కార్యక్రమాలు అయితేనేమి, మన జెండా వందనం అయితేనేమి, ఉట్టికొట్టే ప్రోగ్రామ్ అయితేనేమి, గ్రామోత్సవం అయితేనేమి, ప్లస్ ఉదయము అల్పాహారము, ఇప్పుడు భోజన వసతి అన్ని బ్రహ్మాండంగా జరగడానికి మా యాదవ పెద్దలు అయితేనేమి, శ్రీకృష్ణ కమిటీ అయితేనేమి అందరూ కృషి చేయడం వల్ల ఈ రోజు ఇంత సక్సెస్ఫుల్ గా ప్రోగ్రామ్ జరగడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ముఖ్య ముఖ్య కార్యక్రమం ఏంటంటే మన వెన్నముద్ద పాట మన వెన్నముద్ద పాట మన యాదవ సోదరుడు బోధనం చంద్రశేఖర్ యాదవ్ వాళ్ళ ఫ్యామిలీ పాడడం చాలా ఆనందకరం. అత్యంత అత్యధికంగా ఎనభై ఐదు వేలకు ఈ రోజు పాట పాడడం జరిగింది. కావున వీరికి, వీరి కుటుంబ సభ్యులకు, వీళ్ళ శ్రేయోభిలాషులకు, స్నేహితులకు అందరికీ మంచి జరగాలని ఆ శ్రీకృష్ణ భగవాన్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చేందుకు పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై శ్రీకృష్ణ. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల సందర్భంగా మన నంద్యాల నడిబొడ్డున వెలిసిన శ్రీకృష్ణ మందిరం నందు ఘనంగా శ్రీకృష్ణ వేడుకలు ప్రారంభమైనాయి. ఈ రోజు తెల్లవారుజామున పన్నెండు గంటల నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని వేలాది మందిగా ప్రజలు తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన యాదవ సోదరులకు, శ్రీకృష్ణ భక్తులకు, నంద్యాల పట్టణ ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఈ రోజు చాలా శుభదినం. ఎందుకంటే గత మూడు రోజుల నుంచి వర్షాలు పడుతూ మాకు రోజు వర్షం పడుతుంది, ఇట్లా కార్యక్రమం జరుగుతుందా లేదన్న డౌట్ ఉన్నాము. ఈ రోజు దేవుడు అనుగ్రహం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా వేలాది.